నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్. ఏదైనా కానీ మాచర్ల రాజకీయాలే సపరేట్ అబ్బా. మాచర్ల రాజకీయాలంటే రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా సంచలనం. ఈ విధంగానే మాచర్ల నియోజకవర్గంలో మళ్ళీ రాజకీయాలు మళ్ళీ తెరపైకి వస్తున్నాయి. ఈసారి ఈసారి వచ్చేసి క్యాంపు రాజకీయాలు స్టార్ట్ అయినాయి. మాచర్ల నియోజకవర్గంలో క్యాంపు రాజకీయాలు స్టార్ట్ అయినాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఏడో తారీఖు అంటే రేపు ఉప ఎన్నిక ఉప ఉప సర్పంచులు, ఉప ఎంపీపీలు ఎన్నిక మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా రేపు రేపు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో మాచర్ల నియోజకవర్గంలో కూడా కొనసాగుతుంది. అదే విధంగా అయితే ఈ క్యాంపు రాజకీయాలు కారంపూడిలో మొదలయ్యాయి. కారంపూడిలో గతంలో రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో ఇరవై పదిహేను కారంపూడి మండలం మొత్తం మీద పదిహేను పంచాయతీలు, పదిహేను ఎంపీటీసీలు అది వైసీపీకి వైసీపీ కైవసం చేసుకుంది. ఈ పదిహేను ఎంపీటీసీలో ఫస్ట్ వచ్చేసి ఎంపీపీగా వచ్చేసి శారద కొనసాగుతుంది, ఎంపీపీగా శారద కొనసాగుతుంది. అదేవిధంగా వైస్ ఎంపీపీగా సావిత్రి, అక్కమ్మ వీళ్ళిద్దరూ వైస్ ఎంపీపీగా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికలకు ముందు ఏం జరిగిందంటే పేట శని అదే కారంపూడి మండలం పేట శనిగల గ్రామానికి చెందిన రమాదేవి అనే ఆమె ఎన్నికల ముందు ఆ తెలుగుదేశం పార్టీలోకి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే ఇక్కడ ఇక్కడ ఏం జరిగిందంటే అసలు నేను మనం చెప్పుకోవాల్సిన విషయం, పదిహేను మంది వచ్చేసి పదిహేను మందిలో ఒకళ్ళు వచ్చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయితే మిగతా పద్నా పద్నాలుగు మంది మాత్రం వైసీపీలో కొనసాగుతున్నారు. ఇక్కడ గ్రూప్ రాజకీయాలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. గ్రూప్ రాజకీయాల నేపథ్యంలో రేపు ఏం జరుగుతుందంటే రేపు ఉప ఎన్నికలు మొదలవుతున్న నేపథ్యంలో మొత్తం మా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీళ్ళందరినీ మళ్ళీ క్యాంపు రాజకీయాలు చేసుకుంటూ మళ్ళీ మొత్తం హైదరాబాద్ తన క్యాంపుకి తరలించారనేది అయితే కారంపూడిలో బాగా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఇది కారంపూడిలో బాగా ప్రచారం జరుగుతుంది. గ్రూప్ రాజకీయాలు, క్యాంపు రాజకీయాలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఎందుకు కొనసాగుతున్నాయి ఏంటంటే ఒక పక్క వచ్చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో రమాదేవిని ఉప ఉప ఎంపీపీగా కొనసాగించాలని, అదేవిధంగా వైసీపీ వాళ్ళు మాత్రం అదే అదే కారంపూడి మండలం మురియాల గ్రామానికి చెందిన కుమ్మారెడ్డి విజయను కుమారెడ్డి విజయను ఆ వైస్ ఎంపీపీగా కొనసాగించాలని కొనసాగించాలని వైసీపీ వాళ్ళు పట్టుబడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ మొత్తాన్ని మళ్ళీ హైదరాబాద్ క్యాంపుకు తరలించి మొత్తాన్ని అదే రేపు ఎన్నికల రేపు ఈ నెల ఇరవై ఏడవ తేదీన మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి ఆ సమయాన్ని తీసుకొచ్చి బలపరిచి అతన్ని విజయాన్ని బలపరిచి వైస్ ఎంపీపీగా కొనసాగించాలని మాత్రం కారంపూడిలో ఈ విధంగా క్యాంపు రాజకీయాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏం జరుగుతుందంటే ఈ విధంగా ఈ ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగబోయే రేపు జరగబోయే వైస్ ఎంపీపీలు అదేవిధంగా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంది మన నియోజకవర్గంలో ఈ విధంగా వైస్ ఎంపీపీలు ఉప ఉప సర్పంచులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి మనం ఇప్పుడు చూద్దాం. మాచర్ల నియోజకవర్గంలో వైస్ ఎంపీపీలు, ఉప సర్పంచులు ఎక్కడెక్కడ రేపు ఇరవై ఏడో తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయి మనం ఒకసారి చూద్దాం. అదేవిధంగా మనం మొదట్లో మనం చూస్తే ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో వచ్చేసి మాచర్ల నియోజకవర్గం మాచర్ల టౌన్ ఒకటి, మాచర్ల మండలం ఒకటి, వెల్దుర్తి ఒకటి, రెంటచింతల ఒకటి, పక్కన ఉన్న దుర్గి ఒకటి, కారంపూడి ఒకటి. ఈ ఐదు మండలాల్లో మాత్రం ఎన్నికల్లో జరుగుతుంది. ఈ విధంగా దీంట్లో మాత్రం రెండు చింతల మినహాయింపు, రెండు చింతల్లో అందరూ రెండు చింతల్లో ఎన్నికలు జరగట్లేదు, అందరూ బాగానే ఉన్నారు కాబట్టి అక్కడ రెండు చింతల్లో ఎన్నికలు ఎటువంటి కొనసాగించడం లేదు. ఆ తర్వాత కారంపూడి, కారంపూడిలో మనం చూస్తే మాత్రం ఆ రెండు వేల ఇరవైలో పదిహేను మంది ఎంపీటీసీలు వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. తర్వాత ఎన్నికల ఎన్నికల మళ్ళీ ఎలక్షన్ టైంలో సార్వత్రిక ఎన్నికలు అయితే కొంతమంది ఏమో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కాబట్టి కారంపూడి మండలంలో జరుగుతుంది. ఆల్రెడీ కారంపూడి మండలంలో వచ్చేసి గ్రూప్ రాజకీయాలు మొత్తం జరుగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత మనం దుర్గి చూసుకుందాం. దుర్గిలో వెల్దుర్తి, దుర్గి మా వెల్దుర్తి మండలాలు మొత్తం కలిసి దుర్గి, మాచర్ల, వెల్దుర్తి మండలాలు మొత్తం కలిసి పదమూడు చోట్ల ఎన్నికలు, ఉప ఎన్నికలు, ఉప సర్పంచ్ ఎన్నికలు జరగవచ్చు. ఈ విధంగా మనం ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి ఏందో చూద్దాం. అయితే మాచర్ల మండలం ఎక్కడ జరుగుతుంటే మాచర్ల మండలం రాయవరం, జమ్మలమడక ఈ రెండు గ్రామాల్లో మాత్రం ఖచ్చితంగా ఉప ఎన్నిక జరుగుతుంది. అదేవిధంగా కారంపూడి మండలంలో నల్లపాడు, ఉప్పుచర్ల, ఎనమరాజుపల్లి, కారంపూడి, చింతపల్లి, పేటసనగొల్ల, చినగర్లపాడు, దుర్గి ఈ పేట చినగర్లపాడు వరకు మొత్తం కంపల్సరిగా ఉప సర్పంచ్ ఎన్నికలు మాత్రం కంపల్సరిగా జరుగుతాయి, ఉప సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి. అదేవిధంగా దుర్గి మండలం చూసుకున్నాము. దుర్గి మండలంలో ధర్మవరం, ముటుకూరు ఈ రెండు ఊర్లలో మాత్రం ఖచ్చితంగా ఉప సర్పంచ్ ఎన్నిక మాత్రం జరుగుతుంది. అదేవిధంగా వెల్దుర్తి మండలానికి వద్దాం. వెల్దుర్తి మండలానికి వస్తే బోదిరివీడు గ్రామంలో ఉప సర్పంచ్ ఎన్నికలు ఎన్నికలకు నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. మరి ఈ విధంగా సర్పంచులు, ఉప సర్పంచుల ఎన్నికలు రేపు ఇరవై ఐదు తారీఖున మాత్రం కంపల్సరీ జరుగుతాయి. ఈ నేపథ్యంలోని కారంపూడి మండలంలో మాత్రం మొత్తం కారంపూడి మండలం వచ్చేసి క్యాంపు రాజకీయాలు భారీ స్థాయిలో జరుగుతున్నాయని కొంతమంది ఏమంటున్నారంటే మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళందరినీ క్యాంపుకు తరలించారనేది ఒక చర్చ జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది ఏమంటున్నారంటే ఎవరందరికీ వాళ్ళు వెళ్ళి ఆ రోజు రావడానికి చూస్తున్నాం అనేది మరొకటి జరుగుతుంది. ఏది ఏమైనా కానీ మాచర్ల నియోజకవర్గంలో మళ్ళీ రాజకీయ రచ్చ అయితే మళ్ళీ మొదలైంది. ఈ క్యాంపు రాజకీయాలు మళ్ళీ మొదలయ్యాయి. ఈ కారంపూడి నుంచే మొదలైంది ఈ రాజకీయం. గతంలో కూడా సార్వత్రిక ఎన్నికలకు కూడా కారంపూడి నుంచే రాజకీయాలు క్యాంపు కారంపూడి నుంచే రాజకీయాలు మొదలైనవి. మళ్ళీ మొదట్లో కూడా ఇప్పుడు కూడా కారంపూడి నుంచే క్యాంపు రాజకీయాలు మళ్ళీ మొదలయ్యాలి. ఏదైనా కానీ మాచర్ల నియోజకవర్గానికి రాజకీయంగా మొదటి కారంపూడి స్టార్ట్ అవుతుంది అనేది గట్టిగా వినిపిస్తుంది అనమాట. ఈ విధంగా మళ్ళీ కలుద్దాం మరొక బులెటిన్లో.
Madhuvan family restaurant Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన cell number eight nine seven eight nine three zero one seven two మరియు nine three nine eight one two four six nine zero.
Sri security systems Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో C P plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. C C T V installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Sri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల. సంప్రదించవలసిన phone number six two eight one eight nine one nine seven six. మరొక number seven zero three six nine eight nine six eight six. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు nine six four zero four three four three three nine మరియు nine eight four eight three four three one nine five WhatsApp నంబర్లో సంప్రదించాలని సూచించారు.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్.